ఫ్రెండ్స్, నిన్న లైవ్లో చాలా విషయాలు జరిగాయి. ఇమాన్యుల్ నిజం చెప్పాలంటే తను గోడ మీద పిల్లి వాటకంగా ఉన్నాడేమో అనిపించింది. భరణిని అందరూ సేఫ్ గేమర్ అంటున్నారు కానీ అందరికన్నా పెద్ద సేఫ్ గేమర్ ఇమాన్యుల్ అని నాకు అనిపించింది. ఎందుకో నేను మీకు చెప్తా. ఎందుకని అంటే అసలు తను క్యారీ చేస్తున్న మాటలు అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ వల్ల మొత్తం ఆట మారిపోతుంది, గొడవ పెరిగిపోతుంది. సరే, ఏంటి విషయంలోకి వచ్చినట్టయితే ఫస్ట్ బేసికల్లీ దివ్య వచ్చేసరికి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు ఏడుస్తూ ఉంటుందంటే తనకి ఎందుకో తను ఎలిమినేట్ అయిపోతానని కొంచెం భయం వేసింది. ఎందుకంటే ఈ వైల్డ్ కార్డ్స్ వాళ్ళతో గొడవలు, back to back back to back గొడవలు రావటము, భరణి గారి దగ్గరికి అందరూ వచ్చి దివ్యతో నువ్వు మాట్లాడుతున్నావు, తనుజతో నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పడం, భరణి గారు దివ్యతో ఎక్కువ మాట్లాడకపోవటము. అప్పుడు అంటదనమాట, నేను ఈ వీక్ ఉంటానా ఉంటా వెళ్ళిపోతానా నాకు తెలీదు, జస్ట్ మీరు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాతో ఉండండి, రోజు ఒక హాఫ్ అన్ అవర్ నాతో మాట్లాడండి, నైట్ ఏమైనా పర్లేదు, నాకు చాలు, మీరు మీ గేమ్ మీరు ఆడుకోండి, నా గేమ్ నేను ఆడుకుంటానని చెప్పి చెప్పింది అనమాట. అంటే కొంచెం ఎమోషనల్ బాండింగ్ అయిపోయింది. దానికి భరణి కూడా కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. అదేంటి అలా మాట్లాడుతున్నావు, నేను వెళ్ళిపోతే నువ్వేం చేస్తావు అంటే, నేను మీరు వెళ్ళరండి, నేను చివరి దాకా వెళ్ళాను కదా మొన్న డేంజర్ జోన్ వరకు, నాకు అందుకే కొంచెం భయం వేస్తుంది ఇలా అని చెప్పేసి అంటది అనమాట. సరే, అదంతా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే భరణి ఇమాన్యుల్ దగ్గరికి వచ్చి ఏమంటాడంటే, అంటే భరణికి తెలుసు తనూజ కానీ భరణి కానీ రాము కానీ వీళ్ళందరూ మంచిగానే ప్లేయర్స్. దివ్య డే ఎలిమినేషన్ జోన్ వరకు వెళ్ళింది కదా రాము కన్నా ముందు, అప్పుడు mask man Divya elimination zone వరకు వెళ్ళారు కాబట్టి సో ఏమనుకుంటాడంటే ఇమాన్యుల్తో మాట అంటాడు అనమాట. ఏమనంటే, ఈసారి కెప్టెన్సీ టాస్క్ కానీ ఏదైనా టాస్క్ వస్తుంది కదా, నాకు కొంచెం దివ్యాని సపోర్ట్ చేద్దాము, దివ్యకు కనుక మంచి పర్ఫార్మెన్స్ ఉంటే మేబీ తనకు ఓట్స్ పడతాయి కదా అంటే ఇమాన్యుల్ అంటాడు సరే అన్న అలాగే చేద్దాము, తనకి ఏమన్నా మంచి టా టాస్క్ వస్తే కొంచెం తనని పుష్ చేద్దాం, మనము హెల్ప్ చేద్దామని అంటాడు. అయిపోయిన తర్వాత అంటాడు వెంటనే ఏమంటాడంటే, అన్న నేను నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, నేను సంజన గారి సంజనతో ఒక మదర్ అనే బాండింగ్ ఏర్పాటు చేసుకున్నాను, నువ్వు దివ్యాతో అలాగే తనూజాతో రాముతో ముగ్గురితో కూడా స్పెషల్ బాండింగ్ ఏర్పాటు చేసుకున్నావు, వీళ్ళతో పాటు సుమన్ శెట్టి గురించి కూడా నువ్వు ఆ ఏర్పాటు చేసుకున్నావు, బాండింగ్ ఏర్పాటు చేసుకున్నావు, ఈ బాండింగ్స్ వల్ల నువ్వు ఎక్కడో ఆగిపోతున్నావు అన్న నీ గేమ్లో అంటే, అప్పుడు భరణి ఏమంటాడంటే, నేను ఎక్కడ ఆగానురా, మొన్న నేను దివ్య కలిసి ఇద్దరం కలిసి ఆడి నేను టాప్ వన్ ప్లేస్ కొట్టాము, అందరికన్నా ఎక్కువ పాయింట్ సాధించాము, మొన్న కెప్టెన్సీ టాస్క్ సేవింగ్ టాస్క్లో కూడా నేను తనూజ తరఫున నిలబడి గేమ్ ఆడాను, ఇదంతా గేమ్లో భాగమే, నేను ఎక్కడ ఆగట్లేదు కదా, నిజంగా నేను సేఫ్ గేమర్ అయితే నేను అక్కడే ఆగి నేను నీళ్ళు ఎవరికి వేయను, నేను నీళ్ళు వీళ్ళకి వీళ్ళకే వేస్తాను అని అనుకో అనేవాడిని, అలా లేదు కదా, నేను తీసుకున్న స్టాండ్ నిలబెట్టుకుంటున్నాను కదా అంటే, అప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే, అలా కాదన్నా, నువ్వు ఒక గుర్తు పెట్టుకో, నువ్వు దివ్యతో కలిసి ఆడినప్పుడు దివ్య హైలైట్ అయింది, దివ్య సేఫ్ జోన్కి వెళ్ళిపోయింది, సో దివ్యకు మార్క్స్ పడ్డాయి. నువ్వు తనూజకి హెల్ప్ చేసినప్పుడు తనూజ తనూజ హైలైట్ అయింది, తనూజ సేఫ్ జోన్కి వెళ్ళింది డేంజర్ జోన్ నుంచి. కానీ నీకు మాత్రం ఎటువంటి సో ఇట్లాగా నీ ఆట వల్ల వేరే వాళ్ళు హైలైట్ అవుతున్నారు, నువ్వు సపోర్ట్ చేయడం వల్ల వేరే వాళ్ళు హైలైట్ అవుతున్నారు, కానీ నీకు మాత్రం బాండింగ్సే ఏర్పడిపోతున్నాయి అని చేసి నీకు మన అందరూ అనుకుంటున్నారు అని చెప్పేసి అంటారు అనమాట. ఎందుకనంటే అటు ఆయేషా తనుజ భరణి బాండ్ మీదే, ఇటు మాధురి తనుష చిచి తనుజ భరణి బాండ్ మీదే, అటు మాధురి తనుజ భరణి బాండ్ మీదే. మీ ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఒక పాయింట్ అర్థం కావాలి. అయితే సరే నేను ఫస్ట్ ఇది చెప్పేస్తాను. అయితే సరే భరణి ఏమంటాడంటే అలా కాదురా, నేను బాండ్స్ అంటే ఇప్పుడు అందరూ నా దగ్గరికి వచ్చి నన్ను మిమ్మల్ని చూస్తుంటే మా నాన్నగారు గుర్తొస్తున్నారంటే అదొక ఎమోషనల్ ఫీల్, మనం మన ఫ్యామిలీని మిస్ అవుతున్నాం, మన తల్లిని మిస్ అవుతున్నాం, మన వాళ్ళందరినీ మిస్ అవుతున్నాము. అలాంటప్పుడు తనుజ వచ్చి అలా అంటే లేదు లేదు దూరంగా ఉండు, తనుజ నా తండ్రి లేదు తల్లి లేదు, నీ గేమ్ నీదే నా గేమ్ నేనే అని అనలేను కదా. అలాగే దివ్య కూడా వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఆడే గేమ్ విధానం నచ్చి వాళ్ళు నాతో సేమ్ బాండింగ్ ఫీల్ అయ్యి నేను ఏర్పాటు చేసుకుంటున్న బంధాలే కానీ ఇవి ఇది గేమ్ వల్ల నాకు ఎక్కడా ఏది ఇదవ్వట్లేదు. ఇప్పుడు నాకు ఆయేష నచ్చింది, ఆ అమ్మాయి తెగింపు ధైర్యం నచ్చింది, నేను అదే మాట్లాడుతున్నాను అంటే అప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే లేదు లేదు నువ్వు బాండింగ్స్ పెట్టుకోవద్దు, నువ్వు గేమ్లో గేమ్గా పరంగా ఆడు, గేమ్ అయిపోయిన తర్వాత మీరు డిస్కషన్స్ పెట్టుకోండి, అంతేగాని గేమ్లో సపోర్ట్ చేస్తానని మాట ఇవ్వద్దు నువ్వు ఎవ్వరికి అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే తనూజ గురించి చెప్తున్నాడు. తనూజ ఏమందంటే ఆల్రెడీ ఇమాన్యుల్ విషయంలో ఇమాన్యుల్ కావాలని సీరియల్ భరణి గారి కుటుంబం అంటూ మాట్లాడుతున్నాడు, అది చాలా చిరాగ్గా అనిపిస్తుంది, వీళ్ళందరికీ వేవేవో వెళ్తున్నాయి. యాక్చువల్లీ దివ్యాని భరణి ఎప్పుడు డాటర్లా ట్రీట్ చేయాల, బ్రదర్ బ్రదర్ అనే అంటుంది తను. సో బ్రదర్ అంటే తను కూడా ఒక సిస్టర్ లానే భావిస్తున్నాడు. ఆ బయటికి మాత్రం కూతుళ్ళు, చిన్న కూతురు పెద్ద కూతురు అన్నట్టుగా వెళ్ళిందనమాట. ఎందుకని అంటే ఆ తనూజ నాన్న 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 అనే విషయాన్ని ఎక్కువగా ఇమాన్యుల్ హైలైట్ చేస్తున్నాడని తనూజ ఫీల్ అయింది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే సరే భరణితో మాట్లాడాడు, భరణి ఓకే అది సరే అన్నాడు. ఇమ్మీడియట్ గా మళ్ళీ ఇమాన్యుల్ వెళ్ళి ఈ జరిగిన మొత్తం కాన్వర్జేషన్స్ అంతా వెళ్ళి ఆయేషాకి చెప్తున్నాడు. ఆయేషాకి చెప్పాల్సిన అవసరం ఏంటి? ఆయేషా వైల్డ్ కార్డ్ ఓకే వచ్చిన అంటే ఏంటంటే ఇమాన్యుల్ తన గొప్పతనాన్ని చెప్పుకోవడానికి నేను ఇలా చెప్పా నేను అలా చెప్పా. ఇప్పుడు చెప్పాలనుకుంటే సంజనా గారి విషయంలోనే చెప్పాలి. అయి నిజానికి ఇమాన్యుల్ డైరెక్ట్ గా చెప్పాడు భరణితో, నేను కాదనట్లా, కానీ ఆ విషయాన్ని ఆయేషాకి చెప్పడం అసందర్భం. ఎందుకంటే ఐదు వారాల నుంచి ఉన్న భరణి నీకు క్లోజా, లేదంటే రెండు వార రెండు రోజుల క్రిందట వచ్చిన ఆయేషా నీకు క్లోజా? కాదు కదా. అంటే ఇక్కడ ఇమాన్యుల్ ఏదో ఒక రకంగా ఆయేషా విషయంలో తను లీడ్ తీసుకుని అందరి దగ్గర గుడ్ బుక్స్ లో ఉండాలని చెప్పేసి తన ఇది. అందుకని భరణి గారి గురించి భరణికి నేను గ్లాస్ పీకాను అన్నట్టుగా తను ఒక ఇది చెప్తున్నాడు అనమాట. అంటే తను తను అలా ప్రిటెండ్ చేసుకుంటున్నాడు. సో ఆ భరణి భరణి గారు ఏంటంటే ఆయన అసలు ఆయన సెల్ఫ్ డబ్బా ఆయన కొట్టుకున్నప్పటికీ కూడా అవతల వాళ్ళని నెగిటివ్ చేయట్లే ఆయన. ఓకే, కానీ ఇమాన్యుల్ ఏంటంటే ఇలా చెప్పడం కరెక్ట్ కాదంటున్నా. భరణి గారికి బాండ్స్ విషయంలో సజెషన్ ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఆ నేను ఇలా సజెషన్ ఇచ్చాను అని చెప్పేసి ఈ చెప్పటం తప్పు, అది నేను అనేది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే భరణి గారి కుటుంబం అని జోక్స్ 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 వేసుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ నలుగురితో బా బాండింగ్ ఏర్పడింది. భరణి గారిని బాండ్స్ అంటున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే వచ్చిన వాళ్ళందరిలో వాళ్ళు శ్రీజాని ఎలిమినేట్ చేస్తారు. ఎందుకు? వచ్చిన వాళ్ళకి తెలుసు శ్రీజ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని. భరణి, తనుజ, దివ్య వీళ్ళ బాండింగ్స్ వల్ల భరణి అలాగే తనుజ ఇంకా దివ్య వీళ్ళు ఎక్కువగా ఆ ఇదవుతున్నారు, అంటే లాభపడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. సరే, నిన్న ఒక మాట అంది తనుజ, సారీ తనుజ కాదు ఈ అమ్మాయి ఆయేష, ఎవరు బాగా ఎలిజిబుల్, ఎవరు బాగా గేమ్ ఆడతారు వాళ్ళని మాత్రమే కదా ఆ నువ్వు మీరు తీసుకోవాలి అంటే, మరి వీళ్ళందరూ ఎందుకు శ్రీజాన్ని ఎలిమినేట్ చేస్తారు? మరి శ్రీజాన్ని ఎలిమినేట్ చేయడం కరెక్టా? గేమ్ పరంగా వీక్ ఎవరు? సుమన్ శెట్టి, శ్రీజాలో సుమన్ శెట్టి. అలాంటప్పుడు మరి వీళ్ళందరూ సుమన్ శెట్టిని కదా తీయాలి, మరి ఎందుకని శ్రీజాని తీశారు? సో వీళ్ళకి కూడా భయమే. అంతెందుకు, రాగానే అయేష ఫస్ట్ భరణిని అన్నయ్య అంది. మరి అన్నయ్య అని ఎందుకు బాండ్ పెంచుకుంది? ఆ రితుతో ఏమో నాకు నీతో బాండ్స్ వద్దు అంది. ఎందుకు? బయట రితుకి పెద్ద లేదు కాబట్టి. భరణి గారికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని అర్థం చేసుకునే ఆయేష అలా చేస్తుంది. నేను అనేది ఏంటంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం బాండ్స్ పెట్టుకున్నారా పెట్టుకోలేదా అనే విషయం అనేది మ్యాటర్ కాదు. వాళ్ళు బాండ్స్ పెట్టుకుంటే వీళ్ళకేంటి, ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా సపోర్ట్ ఎవరికి వస్తుందని అర్థమవుతుంది. ఆ బాండ్స్ని విడగొట్టి భరణి గారిని తన వైపు తిప్పుకోవాలనుకుంటుంది ఆయేష. అక్కడ తెలి చాలా క్లియర్గా ఉంది, అది నేను అంటే ఇది. సో ఇమాన్యుల్ అయితే భరణి గారు తన డిస్కషన్ సంజనకు చెప్పొచ్చు, ఎందుకంటే సంజన ఎప్పటి నుంచో వీళ్ళతో ట్రావెల్ అవుతుంది, భరణి గారు ఎవరు ఏంటో తెలుసు, ఇమాన్యుల్ ఎవరో తెలుసు, తనుజ ఎలాంటిదో తెలుసు. కానీ ఆయేషా విషయంలో మాత్రం తను చేసింది కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైవ్ అప్డేట్స్ని కంప్లీట్గా వింటున్నారా లేదా అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకనంటే ఎందుకనంటే మీ మేము కంటిన్యూస్గా లైవ్ అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాను. కాకపోతే ఏంటంటే మరీ చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నా లేకపోతే వేరే ఇంకేదన్నా జరుగుతున్నా కూడా నేను కంపల్సరీగా అప్డేట్స్ ఇస్తాను అనమాట. సో అప్డేట్స్ ఇచ్చిన తర్వాత ఎవరు ఏంటి అనేది కూడా మీరు మా కామెంట్ సెక్షన్లో చెప్తేనే నాకు అర్థమవుతుంది. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాన్ని బట్టి మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. అయితే నీకు ఇంకో మీకు ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ వారం దివ్య, రాము అండ్ సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అవుతారనేది కూడా నాకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.